ఫ్రెండ్స్, బుల్లితెర ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తున్న karthika deepam సీరియల్లో మౌనిత బండారం ఎప్పుడు బయటపడుతుందా అని ఎదురు చూసేవారికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మా ఛానల్ని ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని, లైక్ చేసుకొని, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇక రోషిని తన మనసులో ఇలా అనుకుంటుంది, దీప చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడుతుంది, కార్తిక్ ఏ తప్పు చేయలేదని దీప అంత స్టెబిలిటీగా మాట్లాడుతుంది అంటే నిజంగానే కార్తిక్ ఏ తప్పు చేయకపోయి ఉండవచ్చు. ఇక రోషిని ఎంక్వైరీ స్టార్ట్ చేస్తుంది. ఆ ఇంట్లో ఉండే ఆ పని మనిషికి ఖచ్చితంగా ఏదో కొంత తెలిసి ఉంటుంది. తన దగ్గర నుంచి ఎలా అయినా సరే నిజాన్ని రాబట్టాలని ఎంక్వైరీలో భాగంగా రోషిని మరోసారి ప్రియమణిని కలుస్తుంది. ప్రియమణి దగ్గరికి వెళ్ళినటువంటి రోషినిని చూసి ప్రియమణి కంగారు పడుతుంది. అమ్మా మీరు మీరు అని కంగారు పడుతుంది. కంగారు పడకు, ఏం జరిగిందో నిజం చెప్పావనుకో ప్రియమణి, నీకు ప్రాబ్లం ఉండదు, నాకు ప్రాబ్లం ఉండదు. అలా కాదని చెప్పి నువ్వు చెప్పేదే నేను వినాలని అనుకున్నావనుకో, ఇద్దరికీ ప్రాబ్లం. నిన్ను కొట్టాల్సి వస్తే నేను బాధపడతాను. ఒకవేళ నువ్వు తన్నులు తినాల్సి వస్తే నువ్వు బాధపడతావు. ఇదంతా ఎందుకు, నిజం చెప్పు, నిజం చెప్తే మనిద్దరికీ మంచిది అని రోషిని గట్టిగా అడుగుతుంది ప్రియమణిని. ఇక ప్రియమణి వేరే దారి లేక ఆ రోజు రాత్రి జరిగింది చెబుతుంది. ఆ రోజు రాత్రి కార్తిక్ బాబు మౌనిత రూమ్లో పడుకున్నాడు. తర్వాత ఆ గదిలో నుండి మౌనిత కిందకు వచ్చి సోఫాలో పడుకుంది. కానీ అసలు విషయం ఏమిటో, లోపల ఏం జరిగిందో నాకు తెలియదు మేడం. ఇద్దరూ కలిసి 5 నిమిషాలు కూడా ఉండలేదు, అప్పుడే కిందకి వచ్చేసింది. ఈ 5 నిమిషాల్లో నేను 2 సార్లు పైకి కిందకి తిరిగాను. అసలు తలుపులు కూడా తీసే ఉన్నాయి, లోపలికి వెళ్ళింది తప్ప తలుపులు వేసుకున్నది లేదు మేడం అని చెబుతుంది. ఓకే అని చెప్పి రోషిని అక్కడి నుంచి మళ్ళీ ఎంక్వైరీ స్టార్ట్ చేసి చివరాఖరిగా బాల్దేవ్ హాస్పిటల్ దగ్గర వచ్చి ఆగుతుంది. ఎందుకంటే అక్కడ కార్తిక్ స్పెసిమెన్స్ ఇచ్చాడని తెలుసుకుంటుంది. అక్కడ మౌనిత కార్తిక్ స్పెసిమెన్ కలెక్ట్ చేసుకొని అక్కడి నుంచి డాక్టర్ వనమాలి దగ్గరికి వెళ్ళి టెస్ట్ బేబీని ఇన్సర్ట్ చేయించుకుందని తెలుస్తుంది. ఆ రోజు రాత్రి ఏమీ జరగలేదు, కార్తిక్ వల్ల ఏ తప్పు జరగలేదని తెలుసుకున్న రోషిని ఆ దిశగా ముందడుగు వేసి మౌనిత తప్పు చేసిందని క్లియర్గా తెలుస్తుంది. ఇక అలా తెలుసుకున్న రోషిని ఆ విషయాన్ని బయటకు చెప్పి మౌనిత చెంప పగలగొడుతుంది. 10 ఏళ్ల పాటు దూరంగా ఉన్న వాళ్ళ మధ్యన ఇంతకాలం నుంచి లేనిది ఇప్పుడు ఎందుకు వచ్చింది అని అంటుంది. కేవలం నీ వల్లే, ఎందుకంటే వాళ్ళు 10 ఏళ్లుగా దూరంగా ఉన్నారు, కానీ వాళ్ళు కలిసే టైంలో నీ వైపు తిరిగాడా కాదు, కానీ నువ్వు ఎలా అయినా సరే వాళ్ళు కలిసిపోతారు అని ఆలోచించి ఇలా చేశావని రోషిని మౌనితతో అంటుంది. ఇక రోషిని మాటలు విన్న మౌనిత ఇలా అంటుంది, మేడం మీరు కూడా ఆ వైపు తిరిగిపోయారా అని చెప్పి కంగారు పడుతుంది. వెంటనే రోషిని, నేను తిరిగిపోవడం కాదు మౌనిత, నువ్వు మారాలి, నీ మనసు మార్చుకోవాలి, జరిగిన తప్పేంటో నువ్వు రియలైజ్ అయ్యావు కాబట్టి అది తప్పో ఒప్పో ఏదైనా కానీ నీ పంతం నెగ్గించుకోవడానికి నీ తత్వాన్ని మార్చుకో, లేదంటే నువ్వే నష్టపోతావు.
ఒకవేళ ఇదే కేసులో దీప కనుక రివర్స్ అయ్యిందనుకో, నీ పరిస్థితి ఏంటో తెలుసా? నీకు అర్థం కావటం లేదు. అయ్యిందేదో అయిపోయింది, నేను వాళ్ళని ఇరకాటంలో పెట్టేశాను, ఇంకేముంది అని చెప్పి నువ్వు అనుకుంటున్నావు. కానీ అది అంత ఈజీ కాదు. ప్రేమని మొత్తం నిజం చెప్పేసింది నాకు. ఆ రోజు ఏమీ జరగలేదు. ఇదంతా కూడా నువ్వు టెస్ట్ ట్యూబ్ బేబీని ఇన్సర్ట్ చేయించుకున్నావు, అందుకే నువ్వు డిఎన్ఏ కూడా రెడీ అంటున్నావు. మొత్తం అన్ని విషయాలు బయటకు వచ్చేశాయి మౌనిత. ఇంకా నువ్వు మళ్ళీ అవే అవే ఆలోచనలు చేయకు, అర్థమైందా అని రోషిని మౌనితతో అంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా రోషిని ప్రియమణి ద్వారా జరిగిన నిజమంతా తెలుసుకుంటుంది. కార్తిక్ ఎలాంటి సంబంధం లేదని, దీనివల్ల కార్తిక్ ఏ విధంగా ఎఫెక్ట్ అవ్వడు అని క్లారిఫై చేసుకున్న రోషిని మౌనితకి గట్టిగా బుద్ధి చెబుతుంది. మరి ఇలానే జరగాలి అని ఎంక్వైరీలో భాగంగా మౌనిత నిజాలన్నీ బయటపడాలని, మౌనిత నిజస్వరూపం కార్తిక్కి తెలియాలని, అలాగే మౌనిత జైలుకి వెళ్లాలని ఎవరైతే కోరుకుంటున్నారో వారు తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching this video.